తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఇటీవల దేశంలో మహిళలపై ఎన్నో దౌర్జన్యాలు, లైంగిక వేధింపులు, అత్యాచారాలు, హత్యల పరంపర కొనసాగుతోంది. ఒకప్పుడు మహాత్మా గాంధీ అర్ధరాత్రి మహిళలు ఒంటరిగా తిరిగినప్పుడు పూర్తి స్వాతంత్రం వచ్చినట్లు అన్నారు. కానీ ఇప్పుడు పట్టపగలు ఒంటరిగా తిరిగే పరిస్థితి లేదని మహిళా సంఘాలు అంటున్నాయి. వయసుతో సంబంధం లేకుండా చిన్న పిల్లల నుంచి వృద్ధ మహిళలపై కామాంధులు రెచ్చిపోతున్నారు. ఈ క్రమంలోనే ఓ రాష్ట్రంలో 23,000 మంది ఆడవాళ్లు అదృశ్యం. సీనియర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే మాజీ హోంమంత్రి బాలాబచ్చన్ లేవనెత్తిన ఒక ప్రశ్నకు సమాధానంగా ఈ వివరాలు వెలుగులోకొచ్చాయి. మధ్యప్రదేశ్లో 23,000 మందికి పైగా మహిళలు, బాలికలు అదృశ్యమయ్యారని, మహిళలపై అత్యాచారం, ఇతర నేరాలకు సంబంధించిన 1,500 మంది నిందితులు పరారీలో ఉన్నారని ప్రభుత్వం అసెంబ్లీకి కాంగ్రెస్ ఎమ్మెల్యే మాజీ హోంమంత్రి బాలాబచ్చన్ తెలిపారు. అసెంబ్లీ సాక్షిగా ఆయన వేసిన ప్రశ్నలు ఇప్పుడు సెన్సేషన్ గా మారాయి. రాష్ట్రంలో ఇప్పటి వరకు అదృశ్యమైన బాధితుల్లో చాలా కాలంగా కనిపించడం లేదని, ఈ కేసులో ఎంతమంది నిందితులను అరెస్టు చేశారు, ఎంతమంది ఇంకా పరారీలో ఉన్నారని బచ్చన్ ప్రశ్నించారు. దీనికి సంబంధించి రాష్ట్ర అసెంబ్లీలో ప్రభుత్వం సమర్పించిన డేటా సంచలనంగా మారింది. అలాగే మహిళలపై అత్యాచారం, ఇతర నేరాలతో సంబంధం ఉన్న 1,500 మంది నిందితులు కూడా పరారీలో ఉన్నారని ఆ డేటాలో వెల్లడైంది. 2024 జనవరి 1 నుంచి 2025 జూన్ 30 మధ్య రాష్ట్రంలో నమోదైన అత్యాచారం, లైంగిక వేధింపుల కేసులపై జిల్లాల వారీగా వివరణాత్మక డేటాను కోరుతూ సీనియర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే బాలాబచ్చన్ లేవనెత్తిన ప్రశ్నకు సమాధానంగా ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ అసెంబ్లీకి సమర్పించిన లిఖితపూర్వకంగా ఇచ్చిన సమాధానంలో షాకింగ్ వివరాలు బయటపడ్డాయి. 2025 జూన్ 30 నాటికి మొత్తం 21,175 మంది మహిళలు, 1,954 మంది బాలికలు ఏడాదికి పైగా అదృశ్యమయ్యారు. రాష్ట్రంలో అదృశ్యమైన మహిళలు, బాలికల సంఖ్య మొత్తం 23,129కి చేరుకుంది. మహిళలపై 292 మంది నిందితులు లైంగిక దాడికి పాల్పడగా 283 మంది బాలికలపై అత్యాచారానికి తెగబడ్డారు. ఇతర రకాల లైంగిక హింస కేసుల్లో 610 మంది నిందితులు ఉన్నారని తెలిపారు. మిస్సింగ్ కేసుకు సంబంధించిన ఇతర 320 మంది నిందితులు, ఇందులో మహిళలకు సంబంధించి 76 మంది, బాలికలకు సంబంధించిన 254 మంది ఉన్నారు. మహిళలపై లైంగిక నేరాలకు పాల్పడిన మొత్తం 443లో 167 మంది అరెస్టు నుండి తప్పించుకున్నారు. లైంగిక వేధింపుల కేసుల్లో పరారీలో ఉన్న వారి సంఖ్య 610కి చేరుకుంది.
మొత్తంగా రాష్ట్రంలో మహిళలు, బాలికలపై తీవ్రమైన నేరాలకు పాల్పడిన 1500 మందికి పైగా నిందితులు ప్రస్తుతం గుర్తించబడకుండా స్వేచ్ఛగా తిరుగుతున్నారు. అదృశ్యమైన మహిళలకు సంబంధించి కొన్ని జిల్లాల్లో 500కి పైగా కేసులు నమోదయ్యాయి. ఇదిలా ఉంటే ఈ మిస్సింగ్ కేసుల వెనుక మహిళలు, బాలికలను ఇతర రాష్ట్రాలకు అక్రమ రవాణా చేసే రాకెట్ ఉందని, దీని వెనుక పెద్ద మాఫియా ఉందని పోలీసులు, ప్రభుత్వం ఇప్పటికైనా జోక్యం చేసుకుని ఇలాంటి దారుణాలను అరికట్టాలని ఎమ్మెల్యే బాలాబచ్చన్ కోరుతున్నారు.